Hyderabad, the city of pearls, the city of Charminar, the city of Nizams. రుచికరమైన ఆహారానికి ప్రసిద్ధి పొందిన నగరం. హైదరాబాద్ అంటేనే మొదట గుర్తొచ్చేది బిర్యానీ. బిర్యానీ పట్ల వాళ్ళ ప్రేమ ఒక తరగని చిరునామా. ఆహా, చెప్తుంటేనే నోరు ఊరుతోంది కదా. కానీ బిర్యానీకి పోటీగా ఇంకొక వంటకం అందరి హృదయాన్ని దోచుకుంటోంది, అదే కబాబ్స్. ఈ కబాబ్స్ హిస్టరీ గురించి తెలియాలి అంటే మనం కొంచెం టైం ట్రావెల్ చేయాల్సిందే. కబాబ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన చికెన్ లేదా మటన్ని ఫ్రై లేదా గ్రిల్ చేయడాన్ని కబాబ్ అంటారని మొట్టమొదటిసారి ప్రస్తావించారు. కబాబ్స్ వండడానికి ఈజీగా ఉండడం వలన సైనికులకి ప్రధాన భోజనంగా మారాయి. ఇలా మొఘలులు కబాబ్స్ని మొట్టమొదట ఇండియాకి తీసుకువచ్చారు. సుగంధ పరిమళమైన మసాలాలు, రుచులతో కబాబ్స్ రుచి మరింత పెరిగింది. నైన్టీన్ ఫిఫ్టీ త్రీ నుంచి ప్యారడైజ్ బిర్యానీ సాంప్రదాయాన్ని మరియు నాగరికతను కలిపి ముఘలాయి వంటకాల్ని చేస్తూ వచ్చింది. ఇప్పుడు లోకల్ రుచులకు అనుగుణంగా మార్పులు చేసి సరికొత్త రకమైన కబాబ్స్ని లాంచ్ చేయడానికి రెడీగా ఉంది. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఇవాళే ప్యారడైజ్కి రండి. ఈ నోరూరించే సరికొత్త రకమైన వంటకం జష్నే కబాబ్ని ఆస్వాదించండి. జాఫ్రానీ కల్మీ కబాబ్, ట్రిపుల్ కల్మీ delight platter, tandoori lollipop, Pahadi murgh tikka, murgh Angari tangdi, Kirak chicken stick, Hariyali fish tikka, Gulabari kebab, crispy soya kebab, Chingari paneer tikka. JashnEKebab serving now.